ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరు విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకే స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రింపగళ్ళు కూడా ప్రభువా నీ దేవదూతలతో సహా కొనియాడబడుచున్న తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ దినము చూడలేక మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలతో, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరం ప్రభువా ఎల్లవేళలా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి నడిపించండి ప్రభువా. నీవు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభువా. నీ ప్రేమ ఎంతో గొప్పది నాయన. నీ అనలేని ప్రేమ కొరకు, నీ ఉచితమైన ప్రేమ కొరకు తండ్రి నీకేమిచ్చి నీ రుణం మేము తీర్చుకోలేము దేవానికి స్తోత్రములు ప్రభువా. ఈ సమయమున తండ్రి నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు నైనా ప్రార్థించే కృపను ధన్యతను నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నా దేశాన్ని కాపాడండి అయ్యా, నా దేశ ప్రజలందరినీ కాపాడండి ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. నాయన గొప్ప కార్యాలు చేసే దేవుడవు నీవే తండ్రి. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభువా నీ బిడ్డలందరి పట్ల జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
పసిబిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ కాపుదలని భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నాను దేవా. ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి ప్రభువా. దుష్టుని దూరపరచండి నా ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతల్ని కావలుగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములు తండ్రి. బాలింతలను జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి చదువుల్లో మీరు తోడుగా నీడగా ఉండి నడిపించండి నా ప్రభువా. ఏ దుష్టుడి కొన్ని బిడ్డల మీద పడకుండా నీ కాపుదల్ని భద్రత దయచేయండి అయ్యా. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. దినదినము నీ కాపుదల్ని భద్రత దయచేయండి అయ్యా. రాకపోకలందు వారి వాహనాలు చుట్టూ నీ కంచి వేసి ప్రభువా నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేయండి ప్రభువా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నావు, ఇస్తానంటున్నావు తండ్రి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలని నీ యందే గుప్తములైనవి ప్రభువా. బిడ్డలకు కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన యవ్వన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలు అంటున్నారు ప్రభువా. నాయన అట్టి మేలును ప్రతి ఒక్కరు కూడా పొందుకోవటానికి నీ కృపను దయచేసి నాయన నీ పరలోకపు జ్ఞానము చేత నింపి ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే గదని ప్రభువా నీ యొక్క వాక్యాలు తెలియజేస్తున్నాయి ప్రభువా. ఆ విధముగా ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా నాయన నీ యొక్క వాక్యపు వెలుగులో నడుచుకుని జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నాయన. దృష్టిని దూరపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు నాయన. అపవాదిని ఎదిరించే శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. అపవాదిని ఎదిరించేటప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునంటున్నావు ప్రభువా. నాయన అటువంటి శక్తి చేత నీ బిడ్డలందరినీ నింపి నడిపించుకోండి దేవానికి స్తోత్రములు ప్రభువా. ఎంతోమంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుకుంటుండగా ప్రభువా వారి చదువుల్లో కూడా మీరే తోడుగా నీడగుండి నడిపించండి అయ్యా. వారి చుట్టూ నీ కంచి వేయండి ప్రభు. వారి యొక్క ఆలోచనలో, తలంపుల్లో, నడతల్లో, క్రియల్లో మీరే ఉండి నడిపించండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును వారికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరి పట్ల నా ప్రభువా నీ ఘనమైన కార్యాలు జరిగించి దేవా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెతకుచూ తిరుగుచుండగా ప్రభువా అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా.
నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవ, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా తండ్రి. నాయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి నాయన ఆశను మీరు నెరవేర్చండి నా ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. వారు ఆశించిన గమ్యానికి ప్రతి ఒక్కరు కూడా చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా, సహాయం చేయండి నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన నీవు అనుగ్రహించినటువంటి ఉద్యోగాలను బట్టి నీకే స్తోత్రాలు తండ్రి. వారు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా నీడగా ఉండి నడిపించండి నా ప్రభువా. నీ యొక్క దీవెనలను అనుగ్రహించండి తండ్రి. మీరే సహాయం చేయండి అయ్యా. దినదినము కూడా నాయన వారి వాహనాలు చుట్టూ తండ్రి నీ కాపుదల నీ భద్రత దయచేసి ప్రభువా. నాయన మీరే కృప చూపి నడిపించమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో సహాయం చేసి నడిపించండి ప్రభువా. మీరెవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రములు తండ్రి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియజేస్తున్నావు ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరు ఉండి నడిపించండి ప్రభువా. దృష్టిని దూరపరచమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. వివాహాలలో కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో ప్రభువా, నాయన ఎవరు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో ప్రభువా, దానిని మీరు అనుగ్రహించి ప్రభువా వారి పట్ల నీ గొప్ప కార్యాలను జరిగించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను దేవా. ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి నా ప్రభువా. వారి ప్రసవ దినముల్లో తోడై ఉండండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. నాయన ఎంతో మంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేయండి అయ్యా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించి ప్రభువా తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి నా ప్రభువా. బిడ్డలను కాపాడండి నా తండ్రి. ఆరోగ్యముతో నింపమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నావు ప్రభువా. ఒకసారి నా ప్రభు ఎవరైతే తండ్రి సంతానం లేక నిరాశలో నిస్పృహలో ఉన్నారో ప్రభువా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నైనా వారిలో ఉన్నటువంటి దోషాలను తొలగించి ప్రభువా వారికి మంచి గర్భఫలాలను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. వారి జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పుట్టించండి నా ప్రభువా.
హన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా, రాహేలును జ్ఞాపకం చేసుకున్న రీతిగా ప్రభువా నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీరు దర్శించమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. వారి యొక్క జీవితాలలో నెమ్మది దయచేయండి, శాంతి సమాధానము దయచేయమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. వారి ప్రతి అవసరతను అక్రతను ప్రభువా నీ నామములు తీర్చి ప్రభువా వారి చింతలన్నీ కూడా తొలగించమని, వారి జీవితాలలో ప్రభువా నెమ్మది దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. నైనా భార్యాభర్తల గురించి నేను ప్రార్థిస్తున్నాను. ఎంతో మంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు ప్రభువా. అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. వారు మరలా కలిసి జీవించటానికి నీ సహాయాన్ని దయచేయండి నా ప్రభువా. తండ్రి వారి జీవితాలలో గొప్ప కార్యాలను జరిగించండి ప్రభువా. నీ యొక్క అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు నా ప్రభువా. నాయనా మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన వారి కుటుంబాలను కట్టమని అడుగుచున్నాను దేవానికే స్తోత్రములు ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. నేను పాపుల్ని పిలువచ్చితిని గాని నీతిమంతులను పిలువు రాలేదంటున్నావు నా ప్రభువా. నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభువా. దయతో ఒక్కసారి కనికరించండి అయ్యా. అటువంటి వారిపై నీ జాలి చూపమని అడుగుచున్నాను తండ్రి. దయతో నా ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి ప్రభువా. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో ప్రభువా వారికి విడుదల దయచేయండి ప్రభువా. నాయన వారి పాపరోత బ్రతుకుని విడిచిపెట్టి ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. విగ్రహారాధికులతో మాట్లాడండి నా ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని నా ప్రభువా నిన్ను చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా, బలపరచండి నా ప్రభువానికి స్తోత్రములు తండ్రి. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నా ప్రభువా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతో మంది ఉన్నారు నా ప్రభువా. వారికి మీరు స్వస్థతను దయచేయండి ప్రభువా. మీరు స్వస్థత నొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయమని తెలియజేస్తున్నారు ప్రభువా. ఆ విధముగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించి ప్రభువా స్వస్థత పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఎంతో మంది నాయన చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. దయతో కనికరించండి ప్రభువా. మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నా ప్రభువా. నాయన వైద్యం చేయించుకోలేని స్థితిలో ఎంతో మంది ఉన్నారు ప్రభువా. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. అలాగే వైద్యం చేసే నాయన డాక్టర్లు మీరుండి ఆయన తగిన జ్ఞానాన్ని దయచేసి ప్రభువా, ఎవరికి ఏ విధముగా వైద్యం చేయాలో ప్రభువా ఆ విధముగా చేసే జ్ఞానాన్ని వారికి దయచేసి ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేయమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతో మంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభువా.
చిన్న బిడ్డలతో సహా, యవ్వన బిడ్డలతో సహా ప్రభువా ఎంతో మంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ మీరు అరికట్టండి ప్రభువా. దుష్టుల్ని, దుర్మార్గుల్ని మీరు దూరపరచండి ప్రభువా. దుష్టుల పళ్ళు ఎరగగొట్టువాడు నేనంటున్నా ప్రభువా. దుష్టులకు తగిన రీతిగా మీరు బుద్ధి చెప్పమని అడుగుచున్నాను తండ్రి. అటువంటి వారు మా మధ్య లేకుండా చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభువా. ఎవరికి ఎటువంటి అపాయము కలగకుండా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను ప్రభువా. ఎంతో మంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో ఉన్నవారు ఉన్నారు తండ్రి. వారికి నీవు ఓదార్పుని దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నాను నా ప్రభువా. ఆ విధముగా ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ప్రభువా, నీ కృప చూపి, నీ దయ చూపి, నీ కనికరం చూపమని నేను వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి నా ప్రభువా. నాయనా మీరే కృప చూపండి నా ప్రభువా. నాయనా ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను దేవా. దేవా మాకు మంచి ప్రభుత్వాలు దయచేయండి ప్రభువా. పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి అయ్యా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని నాయన పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి ప్రభువా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి మీరు అందించండి ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి.
ప్రభుత్వాల ద్వారా తండ్రి నీ బిడ్డలకు ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా చేయండి ప్రభువా. నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభువా ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి ఒక్కరికి మీరు అందించండి దేవా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. నీ బిడ్డలందరినీ కాపాడండి ప్రభువా. అనేక చోట్ల ప్రభువా, అనేక రీతిలుగా ప్రభువా నీ బిడ్డల్ని హింసిస్తున్నారు, శ్రమల పాలు చేస్తున్నారు, ఎంతో మందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితులు ప్రభు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడమని అడుగుచున్నానయ్యా. నన్ను నమ్మిన వారిని తలగా చేస్తాను గాని తోకగా చేయనన్నావు తండ్రి. నీ కాపుదల, నీ భద్రత ప్రభువా నీ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా. మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా తండ్రి అనేక రీతిలుగా నీ సువార్తను ప్రకటిస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి
అనేక మందిని రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభువా. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదరంటున్నావు తండ్రి. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని నింపి నడిపించండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నాయనా, విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా నాయనా ప్రతి ఒక్కరు కూడా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. దినదినము నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీ బిడ్డలందరికీ నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి వాహనము చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టిని దూరపరచండి దేవానికి స్తోత్రాలయ్యా. ఆయన రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి, కాపాడండి ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు కలగకుండా ప్రభువా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. ప్రతి వాహనం చుట్టూ నీ కంచి వేయండి ప్రభువా. వాహనాలు నడుపుచున్న వారిలో మీరు ఉండండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి ప్రభువా నైనా ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగుండి నడిపించండి తండ్రి. దినదినము కూడా నా ప్రభువా నీ రెక్కల చోటున భద్రపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసిన అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన వారి పట్ల నీ సహాయాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభువా, సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. సహాయం చేయండి ప్రభువా. నా ప్రార్థన వ్యర్థము కాకుండా చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఆయన వారి యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ కూడా ప్రభువా నీ నామములో తీర్చి ప్రభువా నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభువా. నీలో బలపరిచి స్థిరపరచమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. దేవా, భారము కలిగినైనా దినదినము నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి అయ్యా. నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రభువా నిత్యము కూడా ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి అయ్యా. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థించే కృపను ధన్యతను దయచేయండి నా ప్రభువా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నావు ప్రభువా. ఆ విధముగా తండ్రి మా ప్రార్థన ఫలించటానికి సహాయం చేయండి ప్రభువా. నాయన నేను చేసిన ప్రార్థన ద్వారా ప్రభువా అనేక మంది ఆశీర్వదించబడాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ నీవు సమీపముగా ఉన్నావని తెలియజేస్తున్నావు ప్రభువా. ఆ విధముగా నీకు నిజముగా మొరపెట్టి తండ్రి మా ప్రార్థనలని నీ సన్నిధికి చేరటానికి నీ కృపను దయచేయండి ప్రభువా. నిన్ను సమీపముగా చేర్చుకునే ప్రభువా మా చింతలన్నీ ప్రతి ఒక్కరి చింతలన్నీ తొలగించుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరి జీవితాలలో నీ గొప్ప కార్యాలు అద్భుత కార్యాలు జరిగించి ప్రభువా ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడటానికి నీ కృపను దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉంటే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే గనక సబ్స్క్రైబ్ చేయండి.